హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాను. ఇంకా టిఫిన్ తెచ్చుకున్నా అని చెప్పేసి ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. వాన అయితే మామూలుగా పడట్లేదండి, గొడిగేసుకున్నాను అందుకే. వాన అయితే ఆ విధంగా పడుతుంది. ఇక్కడ అమ్మోళ్ళ ఇంటి దాకా వచ్చానో లేదో దమ దమ పడుతుంది లేక ఇంకా గబా అయితే సుహాస్ నేనైతే ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసామన్నమాట. చూడండి వాన ఎలా పడుతుంది చూపిస్తా. మా పెద్ద వాళ్ళు అయితే ఇంకా లేగలేదు, వాన పైన నుంచి ఎట్ట పడుతున్నాయా చూడండి. ఇంకా ఆ విధంగా అయితే వర్షం పడుతుంది. మా వీధులన్నీ ఖాళీగా ఉన్నాయి. ఓకేనండి, అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి అయితే టిఫిన్ తీసేసుకొని వచ్చాను కదా. ఇంకా వర్షం అయితే ఇంకా అలానే పడుతూ ఉంది. పదండి సుహాసినికి అయితే టిఫిన్ పెడతాం త్వర త్వరగా అయితే. ఓవా టిఫిన్ పెట్టానా? ఉందా? సరేనండి, సుహాసిని టిఫిన్ పెట్టేసి ఇంకా యథావిధిగా ఇంట్లో పనులు చేసుకొని ఇంకా అన్నం కూర వండేసుకోవాలి. సరేనండి, ప్రిన్సీకి అయితే పూరి అయితే సన్న ముక్కలుగా అయితే తుంచేసి వేసాను అనమాట. టిఫిన్ తింటూ ఉంది. ఎట్లా ఉంది? బాగుందా? తిని గబగబా. సరేనా? నువ్వు టిఫిన్ చేస్తే నేను అన్నం కూర వండేసుకుంటా. లైక్ కొట్టు అండి. నేను కూడా బ్రష్ చేసేసి ఇంక పొరగడ బిల్లేసుకున్నాను అనమాట. త్వర త్వరగా టిఫిన్ తినేస్తాను నేను కూడా. తిన్న తర్వాత ఇంక అన్నీ ఇంకా అన్నం కూర వండేసుకుంటాను. ఓకేనండి, నిన్నైతే బావ అయితే కష్టపడి అయితే ఇంక ఇదంతా మెల్ల మొత్తం అయితే మందు కొట్టేశాడు కదండి. ఇంకా వర్షం పడదలే, ఎండ కాస్తే రెండు రోజుల్లో మొత్తం సచ్చిద్దులని చెప్పేసి ఇంకా బాగా కొట్టాడనమాట. చూడండి, ఈ వర్షానికైతే మళ్ళీ ఇంకా అసలు నిగనిగలాడిపోతుంది కలుపు మొత్తం అయితే. ఇంకా పొద్దున్నే వర్షాలు వచ్చేసి దొండకాయలు ఇంకా అవే ఉన్నాయి. దొండకాయ పచ్చడి కానీ కర్రీ కానీ చేస్తాను. మళ్ళీ బావ వచ్చేసి ఇంకా చేనుకి వెళ్ళాడు అనమాట. మనమైతే పొలం వేసుకోవాలని చెప్పేసి ఇంకా వీడియోలో మొన్నటి రోజు నేను చెప్పాను కదండి, పొలం వేయడానికైతే ఇంకా చేను దగ్గర దున్నేయడానికైతే వెళ్ళాడు అనమాట. ఇంక ఈ పొలాలు అన్న తర్వాత ఇంక వర్షాలే వర్షాలండి అనమాట. ఇంక వర్షాలు తెగబడతా ఉంటాయి. ఇంక బాగా వచ్చేలేక ఇంక అన్నం కూర వండేసుకోవాలి. సాసు బాబు వచ్చేసి ఇంక అక్కడనే ఉన్నాడు అత్తమ్మోళ్ళ ఇంటి దగ్గరనే. త్వర త్వరగా అయితే ఇంక పదండి అన్నం కూర వండేసుకున్నాం. కరెంటు కూడా పోయింది. సరేనండి, ముందుగా వచ్చేసి బియ్యం కడిగి పెట్టేసుకున్నాం. రెండు గ్లాసులు పోస్తున్నాను, చాలా పోతే మధ్యాహ్నం వండుకోవచ్చు. త్వరగా బియ్యం కడిగేసుకొని ఇంకా అన్నం వండిన తర్వాత కర్రీ చేస్తాం. ఓకే అండి, బియ్యం అయితే మొత్తం కడిగి పెట్టేసుకున్నాను కదా. స్టవ్ కూడా ముట్టించేసాను, మూత పెట్టేసుకుందాం. అన్నం ఉడికిన తర్వాత చూపిస్తా అండి. అన్నం పొయ్యిన పెట్టి అయితే చాలా సేపు అయింది కదా, ఉడికిందో లేదో చూద్దాం.
అన్నం అయితే మనకు బాగా నీరు దిగేసిందండి, ఇంకా ఆపేసుకుందాం. అన్నం ఉడికిన తర్వాత అయితే ఇంక ఎగ్స్ అయితే పోయినేస్తున్నాను. ఇంకా ఎగ్స్ కూడా ఉడికితే కర్రీ చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఇంకా ఎగ్లోకి వాటర్ పోసేసుకొని స్టవ్ ముట్టించేసుకుందాం కల్లుప్పు వేసి. మనకైతే ఇంక ఎగ్స్ ఉడికిన తర్వాత అయితే టమాటాలు కట్ చేసేసుకొని ఇంకా కర్రీ చేసేసుకుందాం. కలుపు వేసుకుందాం. ఇంకా ఎగ్స్కి అయితే కల్లుప్పు వేస్తే మనకు తినేటప్పుడు ఉప్పు ఉప్పుగా బాగుండిద్ది అని చెప్పేసి ఇంకా కల్లుప్పు వేసేసాను. మూత పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత కర్రీ చేసేసుకోవాలి. ఓకేనండి, ఈ వర్షం అయితే ఇంక అస్సలు తగ్గలేదు. టైం వచ్చేసి తొమ్మిదిన్నర ఆ మధ్యలో అవుతుంది. మనకైతే కర్రీ అయితే పైన పెట్టేసాను కదా, ఒక పక్క అయితే అవుతూ ఉంది కదా, ఎగ్స్ అయితే ఉడుకుతూ ఉన్నాయి. మల్లెపూ చెట్టు బాగుందా, ఓ పువ్వు కూడా పూసిందనమాట. సుహాసినికి త్వర త్వరగా పిలకేసి పువ్వు పెట్టేస్తాను. ఇంక చిన్నప్పుడు అయితే వర్షానికి మామూలుగా తడిచేవాళ్ళం కాదు, వర్షం చూస్తుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలే గుర్తొస్తున్నాయి అనమాట. ఇంకా ఈ వర్షం అసలుకి ఉదయాన్నే మొదలు పెట్టేస్తుందండి. ఇంకా అదే చుట్టాలు పొద్దున్నే వచ్చినా పొద్దుగు వచ్చినా కానీ పంపియం కదా, చుట్టాలతో పాడుదనమాట ఈ వాన అయితే. ఇంకా చుట్టాలు వస్తే పొద్దున్నే వచ్చారుగా ఏం పోతారులే ఉండండి అని అంటాం కదండి. అదేవిధంగా పొద్దున్నే వచ్చిన చుట్టం పొద్దు పోదనమాట. ఈరోజు అంతా వర్షం పడతానే ఉండిద్ది. చూపిస్తాను చూడండి. బాగా ఫోన్ చేస్తున్నాడు, మాట్లాడతాను. ఓకే అండి, బావ అయితే ఇప్పుడే ఫోన్ చేశాడు. ఏంటి రాజీ అన్నం కూరలు అయినాయి అని చెప్పేసి. బావా ఇంక ఇప్పుడే కదా, ఇంకా ఎగ్స్ అయితే పోయినేసాను, ఇంకా అవ్వలేదు అని చెప్పాను. రాజీ నాకు ఫుల్ ఆకలి అవుతుంది, నువ్వేం చేస్తానో తెలియదు, నేను వచ్చేలేక అన్నం కూర అవ్వాలని చెప్పాడు. అదేం లేదులే బావా, వాన వస్తుంది కదా, టిఫిన్ తెచ్చుకునే లేట్ అయింది, ఇంక ఇప్పుడే ఇంకా ఎగ్స్ అయితే పోయినేసాను, ఉడుకుతున్నాయి అని చెప్పాను. సర్లే రాజీ చేను కాడ ఉన్నాను, అదంతా దున్నేస్తున్నాను అనమాట, వస్తున్నానులే వచ్చి లేక అన్నం కూర కానీ అన్నాడు. ఇంకా ఈ విధంగా అయితే వర్షం పడుతూ ఉంది. చేను కాడ పోయిన పైన అయిందో లేదో మరి వచ్చిన తర్వాత కనుక్కుందాము. కర్రీ ఇంకా ఇప్పుడు మీకు చూపించినాయి కదండి, మొత్తం ఇంకా షార్ట్ కట్లో చూపిస్తాను చూడండి. ఓకే అండి, ఎగ్స్ మొత్తం అయితే బాగా మనకు ఉడికేసింది కదా. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మొత్తం అయితే కట్ చేసుకున్నాను. ఇది కూడా ఒక పక్క అయితే వేడవుతూ ఉంది. ఇంకా కల్లుప్పు, పసుపు మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను కదా. కాయలు అయితే బాగా వేడైంది, మొత్తం అయితే వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఈ కారం పసుపు కూడా వేసుకోవాలి. మొత్తం వేసేసుకొని కలిపేసుకున్నాం. ఇంకా చుక్క వాటర్ కూడా పోయకుండా టమాటాలో ఉన్న వాటర్ మొత్తం అయితే బాగా మొత్తం ఉడికేంత వరకు మూత పెట్టేసుకోవాలి కదిలేకుండా. ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపేసుకున్నాం.
కర్రీ అయితే ఉడికిందో లేదో చూద్దామండి. ఇంకా టమాటాలో ఉన్న వాటర్కి అయితే బాగా ఉడికేసింది కదా, కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను కదండి, కరివేపాకు వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా వాటర్ పోయకుండా బాగా ఉడికేంత వరకు మూత పెట్టేసుకుందాం. ఇంకా అడుగంటకుండా అయితే మధ్య మధ్యలో కలిపేసుకుంటూ ఉంటే సరిపోద్ది. ఇదంతా బాగా ఉడికిన తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదా, ఇంక ఈ పొక్కలు చేసేసి ఇంకా దీంట్లో కలిపేసుకుంటే మన కర్రీ అయినట్లే. మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, మనకైతే కర్రీ అయితే అయింది కదా, మొత్తం అయితే కలిపేసుకున్నాం. కర్రీ అయితే బాగా ఉడికేసింది, పొగలు కక్కుతుంది బాగా. చుక్క వాటర్ వేయకుండా బాగా అయితే ఉడికేసింది కదండి. లాస్ట్గా అయితే ఎగ్స్ వేసుకుందాం. ఇంకా అలా కర్రీలో వేసేసుకొని మొత్తం కలిపి పెట్టుకుందాం. ఇంకా కర్రీలో ఎగ్స్ అనేది బాగా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకుందాం. మూత పెట్టేసుకుందాం అండి. రెండు నిమిషాల తర్వాత చూసి ఇంకా ఆపేసుకుంటే అయిపోద్ది. మాటల్లో బాగా కూడా వస్తున్నాడు. కర్రీ అయితే ఉడికింది కదా. ఏంది బాబా నడిచి వస్తున్నా?
ఏం మాట్లాడడానికి నాన్న ఫోన్ చేసి వెళ్ళాము.
ఆహా,
వర్షం పడుతుంది కదా, ఆయన రాలేరా, వర్షం తగ్గి నాకు వెళ్ళి కొంచెం ఏం చేంజ్ చూసుకొని బండి ఆడుందిగా.
మన బండి ఏది? ఆహా,
సర్లే మరి ఇంత పైకి వెళ్తుంది కానీ ఫుల్ ఆకలి అవుతుంది.
బావ వెళ్తూ వెళ్తూ బండి వేసుకొని వెళ్ళాడండి.
ఈ చలి చలికి ఏం కూరండి?
టమాటా ఎగ్ కర్రీ.
టమాటా ఎగ్ కర్రీ. ఏందన్నా
వాళ్ళ నాన్న వచ్చినలే నానా అంటా ఉందండి సుహాసిని అయితే.
అబ్బో
అబ్బో సరే
అన్న విన్నావా?
సరే మరి త్వర త్వరగా బ్రష్ చేసుకో, కర్రీ కూడా అయింది, అన్నం తిందు.
సరే సరే.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.